చదువుతోనే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని స్థానిక సంపత్ నగర్లో గల ఉర్దూ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో నిర్వహించిన చిల్డ్రన్స్ ఫెస్టివల్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాలలో నూతన కంప్యూటర్ ల్యాబ్ ను ప్రారంభించిన ఎంపీ విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలను తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతు కుటుంబానికి చెందిన తాను చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నానన్నారు. ప్రతి ఒక్కరూ పట్టుదలతో చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. గత వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, కూటమి ప్రభుత్వం విద్యారంగం బలోపేతానికి కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
స్టూడెంట్స్ రండి, స్టూడెంట్స్ కూడా. సై సార్ రండి, సై సార్
ఎప్పుడు ఇప్పించాను సార్?
సార్ ఇది తెచ్చి ఒక 10 డేస్ అవుతుంది సార్.
ఎన్ని రోజులు అయిపోయింది?
అన్ని ఇన్స్టలేషన్ చేసి ఇవన్నీ కూడా పెట్టేసి
మొత్తం ఎన్ని రూములు ఉన్నాయి ఇక్కడ అంతా మీకు?
ఇక్కడ రూమ్స్ అయితే సార్ మొత్తం ఒక 12 రూమ్స్ అయితే ఉన్నాయి సార్.
ఆ సన్ రేస్ మనం దీని మీద పడినప్పుడు ఇది ఏ ఏ ఏ ఏ ఏ పక్క ఎక్కువ లైట్ వస్తుంది ఆ పక్క రొటేట్ అవుతుంది సార్. ఆ రొటేట్ అయినప్పుడు దీనిలో ఉన్న ఎనర్జీ ఇక్కడ ఉన్న ఆంటీనా చేంజ్ అవుతుంది సార్. అక్కడ నుంచి మొత్తం సిస్టమ్ మొత్తం ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫర్ అవుతుంది సార్.
మినీ ఇప్పుడు లోపల చేసి అది చేయించిన
ఇప్పుడు తిక్కు వైలెట్గా మారిపోతే దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి.
మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం ఈ మట్టితో చేసేటి. అంతా బంక మట్టేనా?
అవును సార్, బంకమట్టి.
వండు వండు మట్టి, బంక మట్టి.
అవును సార్, అవును సార్.
మట్టి వినాయకులకు బాగా ప్రోత్సహించాలి, ముఖ్యం మనకు. మరి దాన్ని
హర్ష, పేపర్ పట్టుకో, పేపర్ పట్టుకో.
ఇది చాలా ఇంపార్టెంట్, ఇన్హెరిటెన్స్ చాలా ఇంపార్టెంట్. ఇది ప్రోటీన్స్, అది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్. ఇది.
ఇప్పుడు మేము ఇప్పుడు ఏమన్నా సడన్గా యాక్సిడెంట్ అయినప్పుడు ఇప్పుడు హ్యాండ్ ఇరిగినప్పుడు వచ్చి ఇప్పుడు రోబోటిక్ హ్యాండ్ తగ్గించుకొని చేస్తాం. ఇట్లా మెటీరియల్స్ తీసుకొని.
الذي خلق الموت والحياة ليبلوكم أيكم أحسن. سبع سماوات طباقا ما ترى في خلق الرحمن. بسم الله الرحمن الرحيم.
सुखदां वरदां मातरं वन्दे मातरं वन्दे मातरम्।
మన గవర్నమెంట్, గత గవర్నమెంట్లో మీరు అప్పుడు ఉంటప్పుడు 7వ తరగతి 8వ తరగతి ఉంటారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చారంటే గత గవర్నమెంట్లో ఈ ఉర్దూ స్కూల్స్ను బాగా నిర్లక్ష్యం చేసి ఏ రోజు కూడా ఇట్లా సమావేశాలు పెట్టుకొని మీ టీచర్స్ కూడా చెప్తా ఉంటారు ఇక్కడ స్టాఫ్ కూడా, ఏ రోజు జరగలేదు సార్ ఇట్లా కూర్చొని ఒక ఇంటరాక్షన్, ఒక ఎంపీ కానీ ఒక కాలేజీ సంస్థల అధిపతి కానీ ఇక్కడికి వచ్చి పిల్లలతో ఇంటరాక్షన్ ఎప్పుడు జరగలేదు గత గవర్నమెంట్లో. అంటే పిల్లలతో ఏ రోజు మమేకం కాలేదు. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేసిందంటే ఈ గవర్నమెంట్, మన గవర్నమెంట్లో, మన ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పిల్లలతో ఈ ఉత్సవాన్ని పెడితే వాళ్ళలో ఏమైనా ప్రతిభా పాఠవాలు ఉంటే బయటకు తీయండి, రేపటి భావితరాలకు పౌరులు ఎవరు? ఈనాటి పిల్లలే. ఈనాటి పిల్లలు రేపటి భారతానికి గొప్ప పిల్లలు అని చెప్పేసి అందులో భాగంగా మీలో ఉండేటువంటి ఏమేమి సృజనాత్మకమైన వెలికి తీయండి అని చెప్పేసి ఈరోజు అందులో భాగంగా ఫెస్టివల్ అని పెట్టారు. అవునా కదా? అందులో భాగంగా మీరు ఇవాళ నేను చూశాను పైన రకరకాల సోలార్ అని పెట్టారు. Yes, correct. ఇప్పుడు రన్నింగ్ బర్నింగ్ ఇష్యూ, రన్నింగ్ ఇష్యూ మొత్తం టోటల్ సోలారే. అవునా కదా? అంత మొత్తం టోటల్ సోలార్ మీద డిపెండ్ అయింది ఇప్పుడు. అటువంటివన్నీ మీరు మీకు ఆ ఆలోచనలు ఇప్పటి నుంచి వస్తే మీరు బయటకు వస్తే కూడా సోలార్ అంటే ఏంది, విండ్ పవర్ అంటే ఏంది, హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు అవగాహన ఉంటే రేపు భవిష్యత్తులో మీకు అన్నిటికీ మీద నాలెడ్జ్ ఉంటుంది అనమాట. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే ఈ ఉర్దూ స్కూల్లో పిల్లలతో ఇక్కడ కూర్చున్నా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది అసలు. మీతో పాటు కూర్చుంటే ఇందాక కేవీ సుబ్బారెడ్డి సార్ గారు చాలా చక్కగా ఒక పీరియడ్ తీసుకుంటే 45 minutes lesson ఏ విధంగా చెప్తారో నీట్గా, అంటే ఉన్న వాస్తవం సార్, లెసన్ పిల్లలకి ఎంత చక్కగా ఎక్కడ స్టార్ట్ చేయాలా ఎక్కడ ఎండ్ చేయాలని ఆ విధంగా మిమ్మల్ని చెప్పిన విధానం చాలా సంతోషం సార్. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. ఎందుకంటే మనం ఒక లెక్చరర్గా ఉండి ఒక టీచింగ్ వ్యవస్థ నుంచి వచ్చాం కాబట్టి మనకి ఇటువంటి సమయం వచ్చినప్పుడు అంటే వేదిక మీద ఇద్దరు లెక్చరర్లు కూర్చుంటే అది వాళ్ళకే వినసొంపుగా ఉంటుంది, ఇతరత్ర వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగించాము, కానీ బేసికల్గా మీరు టీచర్, నేను టీచరే కాబట్టి మనకు ఎంతసేపు అయినా ఉంటాం ఇది. కాబట్టి సార్ చెప్పినది చాలా చాలా 100% మీరు తూచా తప్పకుండా పాటించాలి కూడా. సార్ 45 మినిట్స్ ఒక క్లాస్ చెప్పినప్పుడు సార్ చెప్పినటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకొని.